హాయ్ అండి, నా పేరు నహీమా. ప్రస్తుతం మనం ఇప్పుడు డిడి పశు సంవర్ధక శాఖ శ్రీధర్ గారి దగ్గర ఉన్నాము. దీనికి సంబంధించి పశువులకి ప్రభుత్వం ఎలా రుణాలు ఇస్తుంది, దానికి సంబంధించి కొన్ని ముఖ్య విషయాలు సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
చెప్పండి.
సార్, ఇప్పుడు NLMH పథకం ఉంది కదా, ప్రభుత్వం దానికి కొన్ని రుణాలు మంజూరు చేసింది, దాని మీద మీ సందర్శన ఏంటి?
నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ద్వారా కింద మా కందుకూరు డివిజన్ అనే కాకుండా ఎవరైనా ఆన్లైన్ ద్వారా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి నిబంధనలు అంటే ఏముండవు. ఒక ఎకరా వరకు భూమి ఉండి మిగతా 4 నుంచి 5 ఎకరాల వరకు కూడా వాళ్ళు లీజ్ కింద కూడా తీసుకొని వేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా 20 లక్షలు, 40 లక్షలు, 60 లక్షలు, 80 లక్షలు, 1 కోటి వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ఆన్లైన్లో వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత ఆన్లైన్లో వాళ్ళు ఉద్యమ మిత్ర అనే పోర్టల్ ద్వారా అప్లై చేసుకుంటే ఇది మా డైరెక్టరేట్కి వెళ్తుంది. అక్కడ వాళ్ళు ఫైనలైజ్ చేసి ఆ ఫైనల్ లిస్ట్ని మళ్ళీ మాకు పంపిస్తారు. పంపించిన తర్వాత మేము ఒక ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇస్తాము. దీన్ని మొట్టమొదటిసారిగా ఇతనికి ఎలిజిబుల్, ఇతను చేసుకోవచ్చు అని ఒక ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి మొట్టమొదటిసారిగా మైల్ స్టోన్ 1 అంటే ఫస్ట్ ఫేజ్లో దాదాపు కొంత డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. 50% అమౌంట్ కూడా వస్తుంది. దీనికి ఈ 50% సబ్సిడీ ఉంటుంది ఈ స్కీమ్ కింద. ఒక 10% మార్జిన్ మనీ, మిగతాది 40% బ్యాంక్ లోను. బ్యాంక్ లోన్ లేకపోయినా మా మొత్తంగా కూడా వాళ్ళు కట్టుకున్నా కూడా కట్టుకోవచ్చు. 50% అయితే సబ్సిడీ ఉంటుంది, 10% మాత్రం ఖచ్చితంగా రైతు భరించాల్సి ఉంటుంది. ఎవరైనా కూడా ఈ ఉద్యమ మిత్ర పోర్టల్ ద్వారా వీళ్ళు దీన్ని అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫేజ్ 1, ఫేజ్ 2 కింద దాని మైల్ స్టోన్ 1, మైల్ స్టోన్ 2 అని అంటాము. ఫేజ్ 1 కింద మేము వాళ్ళ పని షెడ్ నిర్మాణం అది పూర్తి కనుక అయిందంటే వీళ్ళకి ఇంత సబ్సిడీ అమౌంట్ రిలీజ్ చేయొచ్చు అని చెప్పడం జరుగుతుంది. అది మేము పైకి పంపిస్తే వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని బ్యాంకర్స్ డైరెక్ట్గా అమౌంట్ వాళ్ళ ఖాతాల్లో వేయడం జరుగుతుంది. అలాగే మైల్ స్టోన్ 2 అని అంటారు. అది ఫేజ్ 2 కింద మిగతా అమౌంట్ సబ్సిడీ మొత్తం కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇది క్లుప్తంగా ఈ యొక్క ప్రోగ్రాం గురించి.
ఇవన్నీ ఇది వచ్చేసి స్మాల్ రూమినెంట్స్, గొర్రెలు, పందులు, పిగ్గరి అంటారు. అంతేకాకుండా ఫీడ్ అండ్ ఫాడర్ దీని కింద కూడా డెవలప్ సైలేజ్ అంటారు. సైలేజ్ ప్రిపరేషన్ చేసుకొని అమ్ముకోదలుచుకున్న వాళ్ళు దాని కింద కూడా ఇస్తారు. పౌల్ట్రీ, ఈ నాలుగు కూడా దీని కింద NLM కింద కవర్ అవుతాయి. ఇది క్లుప్తంగా NLM గురించి.
ఈ పథకం ప్రతినిత్యం ఉంటుందా సార్? సీజన్ వారీగా?
ఏమీ లేదు, ఎప్పుడైనా వాళ్ళు ఆ పోర్టల్ ద్వారా, మనకు సంబంధం ఏం లేదు, ఇది ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్. వాళ్ళు బయట నుంచి అప్లై చేసుకుంటే దాన్ని చూసి మాకు డైరెక్టరేట్లో నుంచి మాకు మళ్ళీ వస్తుంది అనమాట. ఈ పర్సన్ వీళ్ళు అప్లై చేసుకున్నారు, వీళ్ళకి నిజంగా చేసుకోవడానికి వీళ్ళకి అవకాశం ఉందా లేదా అని అప్పుడు అడుగుతారు. అది ఇక్కడ కన్సర్న్ అసిస్టెంట్ డైరెక్టర్ కానీ వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ కానీ వాళ్ళు వీళ్ళు ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ ఆధారం చేసుకొని డైరెక్టరేట్కి పోతుంది. మళ్ళీ ఫైనల్గా మేము సంతకం పెట్టి పంపిస్తే ఫైనల్గా దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఆ ఫీజిబిలిటీ రిపోర్ట్ని బట్టి వాళ్ళు దీన్ని వాళ్ళకి ఇవ్వచ్చా లేదా అని ఆలోచించి పథకంలో కనుక చేరండి అంటే కంటిన్యూ చేస్తారు.
ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ఇది ఎవరైనా గొర్రెల పెంపకదారులు పెంచుకోవాలనుకున్న వాళ్ళు 20 లక్షలు అంటే 100 గొర్రెల వరకు పెట్టుకోవచ్చు. అలాగే 40 లక్షలు అంటే 200 గొర్రెలు, ఆ విధంగా కోటి రూపాయల వరకు అంటే 500 గొర్రెల వరకు పెట్టుకోవచ్చు అనమాట. దాదాపు ప్రతి సంవత్సరంలో వాళ్ళకి దాదాపు 15-20 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది సంవత్సరానికి.
గొర్రెలు, బర్రెలు ఇలాంటివి
గొర్రెలు, బర్రెలు లేదు, గొర్రెలు, పిగ్గరి పందులు, కోళ్ళు కూడా పెంచుకోవచ్చు.
ఓన్లీ గొర్రెలు.
దీని కింద కోళ్ళు కూడా పెంచుకోవచ్చు. మేత దానా తయారు చేసే ఈ చిన్న ఇవి ఉంటాయి కంపెనీ లాగా, అది కూడా పెట్టుకోవచ్చు. Up to 1 crore. ఇది క్లుప్తంగా NLM కింద. ఇది కాకుండా గోకులం షెడ్స్ అని ఇస్తున్నాము. ఇది ఏ రైతైనా వాళ్ళు పశువులు ఉన్న ఏ రైతైనా రైతులైనా కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి MGNREGS కింద 2,02,30,000 దాకా ఇవ్వడం జరుగుతుంది. రైతు ఇందులో భరించాల్సిన పోర్షన్ 23,000 మాత్రమే. మిగతా 2,07,000 రూపాయలు MGNREGS కింద వేరియస్ కాంపోనెంట్స్ కింద ఈ డబ్బులు అవుతాయి.
సార్,
ఎవరైనా షెడ్ నిర్మాణానికి అప్లై చేసుకోవచ్చు.
ఈ లోన్స్ లా కాకుండా రైతు భరోసా లాగా ప్రభుత్వం ఏమన్నా వేస్తుందా రైతులు?
రైతు భరోసా ఏమీ లేదండి. బహువార్షిక పశుగ్రాసాల సాగు, పచ్చి మేతలు 10 సెంట్ల నుంచి అర ఎకరా వరకు కూడా ఓన్లీ చిన్నకారు సన్నకారు రైతులు మాత్రమే. అంటే 5 ఎకరాల లోపు భూమి ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. ఇక పట్టాదారు పాస్ పుస్తకము వాళ్ళకు కూడా MGNREGS కింద అర ఎకరాకి 32,000 రూపాయల దాకా అందే అవకాశం. అది కూడా వేరియస్ కాంపోనెంట్స్, ఎరువులు, నాటుకోవడానికి అయ్యే ఖర్చులు, నీరు పెట్టడానికి అన్నిటికీ కలిపి 32,000 దాకా అర ఎకరా వరకు అనమాట. అంటే 50 సెంట్ల వరకు కూడా వేసుకోవచ్చు. దీనికి కూడా ఇప్పటివరకు కూడా మన ఈ ఏరియాలో కందుకూరు డివిజన్ ఏరియాలో ఇప్పటివరకు మాకు 120 ఎకరాల దాకా వచ్చింది. దీన్ని కూడా మేము పైకి పంపించున్నాము. అది కూడా పరిశీలనలో ఉంది. త్వరలో వాళ్ళకు కూడా మంజూరు అయ్యే అవకాశం.
ఈ లోన్స్ ముఖ్య అథారిటీ అధికారులు ఎవరు?
ఇది ముఖ్యంగా ఏపీఓ గారికి వెళ్తాయి. మేము మాత్రం ఇక్కడి నుంచి అప్లికేషన్స్ తీసుకొని ఏపీఓ గారికి పంపిస్తాం, ఎండిఓ ఆఫీస్. వాళ్ళే మొత్తం మిగతా అంతా కూడా ప్రాసెసింగ్ అంతా, ఆ ఫైనాన్స్, ఆ డబ్బులు రిలీజింగ్ అంతా కూడా, ఫండ్స్ అంతా కూడా ఎండి గారి లెవెల్లోనే జరుగుతాయి. శాంక్షన్ అయ్యి ఒకసారి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత దాన్ని మొత్తం మేము ఓన్లీ టెక్నికల్గా ఇస్తాం అంతవరకు. అంటే ఏ రకాల వేసుకోవచ్చు, ఏ రకాల గడ్డి పెంచుకోవచ్చు, ఇది వేసుకుంటే బాగుంటుంది అని మేము చెప్తాము. ఆ రకమైన గడ్డి వాళ్ళు తెచ్చుకొని కొనుక్కొని వేసుకుంటారు బయట నుంచి.
సార్, రానున్న సీజన్లో ఎండాకాలం కదా, ఇప్పటి నుంచి ఎండలు బాగా ఎక్కువగా అవుతున్నాయి. రేపు మే నెలలో ఎండలు బాగా ఎక్కువగా వస్తాయి. ఆ టైంలో పశువులు మేపుకుంటా రైతులు పొలంలోనే ఉంటారు. దానికి సంబంధించిన రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా ఈ కాలంలో ఏంటంటే పచ్చి మేత కరువు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇదంతా కూడా ఈ స్కీమ్స్ కింద కూడా సైలేజ్ పిట్స్ ద్వారా చాలా మంది ఏంటంటే ఇప్పుడున్న పచ్చి మేతని సైలేజ్ కింద తయారయ్యి చేసి సైలేజ్ అనేది స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు. ఈ ఎండాకాలంలో అది సైలేజ్ రూపంలో ఇదే పచ్చి మేతను కూడా వాడుకోవచ్చు. సో ప్రభుత్వం కూడా సైలేజ్ పిట్స్ని ఎంకరేజ్ చేస్తుంది. ఇప్పుడు ఎవరైనా కనుక ముందుకు వస్తే సైలేజ్ పిట్స్ ద్వారా ఇప్పుడే పచ్చి మేత ఇప్పుడు వీళ్ళు అరెకరా వరకు పెంచుకుంటారు కదా, ఇది కూడా ఇందులో దీన్ని కూడా కొంచెం సైలేజ్ ద్వారా దాచుకొని కూడా ఎండాకాలంలో దీన్ని వాడుకోవచ్చు రైతులు. ఈ విధంగా కూడా ఉపయోగపడుతుంది. ఇక ఇంతే కాకుండా పశువుల దాణ, ఎండాకాలం మిశ్రమ దాణ కూడా ప్రభుత్వం ఇచ్చే అవకాశం ఉంది. ఎవరైనా బోర్ల కింద కూడా వేసుకునే అవకాశం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క రైతుకి కూడా సబ్సిడీలో 80% సబ్సిడీలో విత్తనాలు సప్లై చేయడం కూడా జరుగుతుంది. త్వరలోనే విత్తనాలు కూడా అన్ని పాయింట్స్లోకి అన్ని మండలాలకి వచ్చే అవకాశం ఉంది. సో దీన్ని కూడా రైతులు సద్వినియోగం చేసుకోవచ్చు. వాళ్ళకి కావాల్సిన వెరైటీస్ ఆఫ్ సీడ్స్, మంచి విత్తనాలు కూడా సప్లై చేస్తుంది. ఇవన్నీ కూడా వాళ్ళు వాడుకొని పచ్చిమేత కింద ఎవరైనా బోర్ కింద వేసుకుంటే వాళ్ళు కూడా ఈ పచ్చిమేత ద్వారా ఇది ఒక మంచి అవకాశం ఇచ్చే అవకాశం.
Thank you sir. విన్నారు కదండి, ఇప్పటి వరకు సార్ చెప్పిన విధంగా రైతులు రానున్న ఎండాకాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ NLM పథకం స్కీమ్ని ఎలా ఆన్లైన్ చేసుకోవాలి అనేది కూడా మీరు తెలుసుకున్నారు కాబట్టి దాని పట్ల మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకొని దాని పరంగా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.